క్యారెట్ బీట్రూట్లు కూడా మన హెల్త్కి చాలా మంచివి. విటమిన్ సి, అలాగే మన రక్తం పెరగడానికి, సమృద్ధిగా పెరగడానికి క్యారెట్ పనిచేస్తుంది. అలాగే బీట్రూట్లో ఫైబర్ ఇంకా మన హెల్త్కి బాగా పనిచేస్తున్నాయి కదా ఈ రెండు. మరి పచ్చి తినాలంటే తినలేము, అలాగే జ్యూస్ కింద కూడా చేసుకుని తాగాలన్నా కూడా తాగలేము. అలాంటప్పుడు ఇలా టిఫిన్స్లోకి ఇంకా ఇలా ఇడ్లీల్లో కానీ లేదంటే ఏదైనా రోటీలో కానీ కర్రీ కింద కానీ ఫ్రై కింద కానీ వండుకుని, లేదా మీకు దోశల్లో కానీ ఇలా కట్ చేసి వేసుకుంటే మనం గుర్తుపట్టలేకుండా వీటితో పాటు ఈ టిఫిన్స్తో పాటు మనం తినేస్తాము. ఉప్మాలో కూడా క్యారెట్ బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. మరి ఇలాగ వేసుకుంటే మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి హెల్దీ ఇడ్లీ. ఈ హెల్దీ ఇడ్లీలోకి కావాల్సినవి ఈరోజు మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు వేసి ఇలా అయితే కలుపుకుంటున్నాను. ఒక స్పూన్ తీసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న సైజు బీట్రూట్, ఒక చిన్న సైజు క్యారెట్ కట్ చేసుకుని పై పొట్టు తీసుకుని కట్ చేసుకుని ఇలా మిక్సీ గిన్నెలోని ఒక బరకగా ఇలా పట్టుకోవాలి. చూడండి, వాటర్ వేయకుండా ఇలా రబ్బ రబ్బలాగా పట్టుకున్న తర్వాత ఈ రబ్బ రబ్బలాగా ఉన్న ఈ క్యారెట్ బీట్రూట్ మిశ్రమాన్ని ఈ ఇడ్లీ పెట్టుకుంటే మిశ్రమంలోకి వేసి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే మీకు గట్టిగా ఉందనుకోండి, పెరుగు సరిపోలేకపోతే కాస్త వాటరు ఈ మిక్సీ గిన్నెలో వేసి కాస్త ఇలా కలుపుకుని ఆ వాటర్ని ఈ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కాస్త గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలి. మన ఇడ్లీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టని శుభ్రంగా కొత్తిమీరని కడిగి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నేను 2 రొబ్బల కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. అలాగే మీకు ఇష్టమైనది ఏదైనా వెజిటేబుల్స్ కానీ లేదా మీకు ఏదైనా కూడా మీరు మీకు ఇష్టమైనవి వేసుకోవచ్చు ఈ ఇడ్లీలోకి. ఇప్పుడు నేనైతే ఇప్పుడు చూడండి, ఇలా కరివేపాకుని ఇంకా కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకుని ఇంకా మొత్తము మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటే ఇది మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకుని దీనిపైన మూత పెట్టి ఒక అరగంట అలా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఎప్పుడైనా మీకు ఇడ్లీ పిండి నానబెట్టడం మర్చిపోయినప్పుడు కూడా ఇలా చేయొచ్చు. అలాగే బీట్రూటు ఇంకా క్యారెట్ పచ్చిగా తినడానికి ఇష్టపడారు కదా, అలాంటప్పుడు కూడా ఇలా పిల్లలకి పెద్దలకి ఇలా చేసి పెట్టచ్చు. అలాగే మనకి బీట్రూట్లోని ఇంకా మనకి ఆరోగ్యకరంగా కూడా చాలా మంచిది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇందులోని ఇంకా మనకి బీట్రూట్లోని ఫైబరు ఇంకా బ్లడ్ పడడానికి తోడ్పడుతుంది. అలాగే క్యారెట్లు కూడా విటమిన్ సి మరియు బ్లడ్ సమృద్ధిగా పెరగడానికి ఇంకా గుండు బలానికి ఈ రెండు బాగా మన హెల్త్కి బాగా పనిచేస్తాయి. కానీ మనము పచ్చివి తినాలంటే తినలేము. ఇప్పుడు చూడండి, దీనిపైన మూత పెట్టి ఒక అరగంట నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ క్యారెట్ని పచ్చి తినలేము. అలాగని జ్యూస్ చేసుకుని కూడా కొంచెం మంది తాగాలి అని అంటారు. పచ్చి తినకపోతే జ్యూస్ చేసుకుని తాగండి, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ రసం తీసుకుని తాగండి అని అంటారు. కానీ అలా కూడా మనం తాగలేము. అలాంటప్పుడు మనము ఇలా మనము ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ ఏదైనా ఇలా స్నాక్స్ తయారు చేసుకునే వాటిల్లో కూడా కలిపి ఇలా తీసుకుంటే ఇంకా మనము అది గుర్తుపట్టలేకుండా ఇంకా వాటితో పాటు ఇలా టిఫిన్లోని తినేస్తాము. మరి ఇప్పుడు ఒక అరగంట అయిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ మూత తీసి బాగా అంతా కలుపుకుని ఒక గిన్నె ఇడ్లీ పాత్రలోకి కాస్త వాటర్ వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం ఈ ఇడ్లీ ప్లేట్లోకి మిశ్రమాన్ని ఇడ్లీ సర్దుకుండే లోపల మనకి వాటర్ అనేది వేడవుతుంది కదా, వేడైన వాటర్లో ఇడ్లీ పాత్రలోకి ఈ ఇడ్లీ ప్లేట్లని ఇలా సెట్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఇందులో పెట్టేసి ఒక 5 నిమిషాలు మనం ఉడికించుకోవాలి మూత పెట్టి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక 5 మినిట్స్లో మనకైతే క్యారెట్ రవ్వ ఇడ్లీ బీట్రూట్తో రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా పచ్చగా కనిపిస్తుంది కదా. ఇది మనకి ఎంతో కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇష్టమైన చట్నీతో కానీ ఇలా కారం పొడితో కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కారం పొడిలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ.